ప్రైజ్ లార్డ్ అండి. దేవాది దేవుని యొక్క ఉన్నతమైన నామంలో ఈరోజు మనకు అందిస్తున్న వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం. దినములు చెడ్డవి గనక మీరు సమయమును పోనీక సద్వినియోగం చేసుకొనుము. మరి దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయొద్దు అంటూ దేవుడు మనకి ఈరోజు వాగ్దానపూర్వకంగా అనుకోండి, లేకపోతే కమాండ్ లాగా అనుకోండి, హెచ్చరిక అని అనుకోండి, కానీ దినములు చెడ్డవి అని అంటున్నాడు. ఈరోజు కాలిఫోర్నియా ఎంత తగలబడిపోయిందో మనం చూస్తున్నాం. దేవుణ్ణి నిర్లక్ష్యం చేస్తే ఏ రోజు మన గడియ వస్తుందో మనకు అర్థం కాదు. కానీ మన జీవితాల్లో మన పరిస్థితుల్లో సరి చేసుకోవాలి అని ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి. అందుకే దేవుడు ఇక్కడ మత్తయి సువార్త 6:33లో మీరు ఆయన రాజ్యములో నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అంటున్నాడు. సో ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయంటే ఈ లోకంలో రేపు ఏమవుతుందో మన గతి తెలియదు, కానీ అవి ఇవి ఇవి అవి అవి అలా ఇలా ఎలా అంటూ మన టైం బిజీ చేసేసుకుంటున్నాం. కానీ దేవుడు మనకేమిచ్చినాడో మనం ఆలోచించలేకపోతున్నాం. ఆయన ఇక నువ్వు కష్టపడాల్సిన అవసరం లేదు, నేను నీ కొరకు సమస్తాన్ని సమకూర్చి దేవుని యొక్క నీతి పాత్రుడుగా బ్రతికి మరణించి మృత్యుంజయుడిగా తిరిగి లేచిన విధానాన్ని బట్టి ఇప్పుడు నువ్వు కష్టపడకుండానే నా నామాన్ని బట్టి నువ్వు నీతిమంతురాలుగా అవుతావు, కాబట్టి భయపడాల్సిన పని లేదు అని అంటున్నాడు. అండ్ ఆయన రాజ్యాన్ని వెతకమంటున్నాడు. మరి ఆయన రాజ్యం అంటే ఏంటి అంటే తండ్రి సంతోషమే మన జీవితంలో ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే యేసు ప్రభు శిష్యులకు నేర్పించే ప్రార్థన, పరలోకమందున్న మా తండ్రి నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి మీద నెరవేర్చబడాలి అని. నెరవేర్చబడాలంటే సార్వభౌముడుగా పిలువబడుతున్న మన తండ్రి చిత్తం నెరవేర్చబడటం కావాల్సిన విధేయత, నమ్రత, సహవాసము మరి నువ్వు కలిగి ఉన్నావా దేవుడితో? ఒకసారి ఆలోచించగలిగితే ఆయన రాజ్యంలో నిత్య సంతోషం ఉంది. మీరు సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి అని అన్నాడు. కాబట్టి ఆ నిత్య సంతోషాన్ని మనం ఈ లోకంలో కలిగి ఉన్నామా? గంట బాగుంటే కొన్ని గంటలు బాగుండం, ఏదో ఒక దుఃఖము, ఏదో ఒక శూన్యము, ఏ వస్తువు కొన్నా కొద్ది రోజులు మాత్రమే హ్యాపీనెస్, కొన్ని గంటలు మాత్రమే హ్యాపీనెస్. కానీ మీరు ఎన్ని అడిగినా సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి అన్నట్టుగా తన శిష్యులకు సెలవిచ్చినట్టుగా మరి ఈరోజు దినంలో చెడ్డవి కనుక ప్రభా ఎలా ఉంటే నేను నిన్ను సంతోషపెట్టగలను, ఆ పరిపూర్ణమైన సంతోషాన్ని నేను ఆస్వాదించగలను అంటూ మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటూ ప్రభుని సమీపిస్తాం.
ఎందుకంటే దేవుణ్ణి సంతోషపెట్టు వారికి భూమి మీద సమాధానం, సంతోషము, సమృద్ధి, ఆశీర్వాద, ఆయురారోగ్యాలతో కూడిన ఐశ్వర్యం. నువ్వు ఏం కావాలనుకుంటున్నావో అవన్నిటినీ పొందుటకు ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదటిగా వెతుకుతూ ఆయనను ఘనపరుస్తాం. ప్రభు అయిన దేవుని యొక్క కృప, సమాధానంతో కూడిన ఆశీర్వాదం మనందరి మీద ఉండును గాక. Have a nice day. God bless you. God bless you all.